అమ్మతో షాపింగ్ అయినా వీడియో అయినా కూడా రచ్చ రచ్చే ఉంటుంది, ఎప్పుడూ నవ్విస్తూనే ఉంటాను నేను. అయితే ఇవాళ నాయిస్ అంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకని చెప్పేసి నేను మొత్తం ఆడియో అంతా తీసేశాను. హాయ్ అండి, నేను Haritha, welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా, మా చెల్లిది మ్యారేజ్ ఉంది అని చెప్పేసి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, పెళ్లి బట్టలకు వెళ్తున్నాము అని చెప్పేసి. అప్పుడు నేను ఒక్కసారి మాత్రమే తెచ్చుకున్నాను, పట్టు శారీ అయితే తీసుకొచ్చుకుందామని చెప్పి ఇంకా అమ్మ నేను కూడా తెచ్చుకుంటాను అంటే ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. ఇక్కడ అన్నీ సపరేట్ సపరేట్ ప్యాకింగ్ చేసాం కదా, ఎందుకు ఒకసారి వేరే వాళ్ళకైతే తీసుకున్నాము, అది ఎందుకో కూడా నేను చెప్తాను. అయితే ఇవన్నీ ప్యాక్స్ అన్నీ పెట్టాం కదా, అన్నీ సపరేట్ సపరేట్గా ప్యాక్ చేయించుకున్నాము. కాకపోతే ఇవన్నీ వీటిలో ఏవో తినేటివి ఉన్నాయని చెప్పేసి కోతులు ఒక ఐదారు కోతులు అండి, పెద్ద పెద్దవి అనమాట. మేము కట్టె కూడా పక్కన పెట్టుకోలేదు. ఇంకా బయట అయితే లైటింగ్ బాగుంటుంది అని చెప్పేసి బయట అయితే వీడియో తీస్తున్నాము. ఇంకా అన్నీ కూడా ఒకేసారి వచ్చేసాయి. వాటన్నిటిని కూడా కట్టె తీసుకొని వాటిని తోలేసి ఆ తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. అయితే ఇది అమ్మదనమాట, చాలా బాగుంది కదా, ఇది నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఇది నాకు ఉంది అని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు, అమ్మ అయితే తీసుకుంది. అన్నీ కూడా సపరేట్ సపరేట్ ప్యాకింగ్ అయితే చేయించుకున్నాము. ఇంకా సిఎంఆర్లో అయితే ఏంటంటే స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయండి, అందుకని చెప్పేసి పైకి వెళ్తే అక్కడ స్టీల్ సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాము. ఇదేంటి అంటే ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఇంకొక శారీ కూడా మాకు నచ్చిందనమాట. అయితే వాళ్ళు ఏమన్నారంటే రెండు కూడా కట్టిస్తాము, ఏది నచ్చితే అది తీసుకోండి అని చెప్పారు. అదైతే అమ్మకైతే చూపిస్తున్నారు. ఇంకా ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పేసి ఇదైతే తీసుకుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదే వచ్చింది, బ్లూ వచ్చింది, స్కై బ్లూ. ఇంకా దీనికి వర్క్ కూడా వేపిస్తే చాలా బాగుంటుంది. ఇలా కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నాం అనుకోండి, మనం వర్క్ వేయించుకున్నా కూడా హైలైట్గా కనిపిస్తుంది. మేమేంటంటే పండగ కంటే ముందే తెచ్చుకుందాం అనుకున్నాము, ఎందుకంటే వీటికి వర్క్ లేపియాలి కుట్టియాలి అంటే అప్పుడప్పుడు ఇస్తే అంత ఈజీగా కుట్టరు కదా అని చెప్పి. కాకపోతే ఇంకా అప్పుడు నేను ఊరు వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా ఆ పనిలో బిజీగా ఉండడం వల్ల ఇంత లేటుగా అయితే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ వీటిని అయితే స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసాను నేను, ఒకసారి మీకు కూడా చూపిద్దాము అని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీటిని తెచ్చిన తర్వాత ఎలా స్టిచ్ చేయించుకున్నాను, ఏ వర్క్ వేయించుకున్నాను అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. ఇదైతే అమ్మ కోసం తెచ్చిన శారీ అనమాట. ఇది నా కోసం తెచ్చుకున్న శారీ. అయితే ఎప్పుడైనా పట్టు శారీస్ తెచ్చుకున్నప్పుడు మనం ఏదో ఒక్క అకేషన్కు మాత్రమే తెచ్చుకుంటాం కదా, ఇంకా అలాంటప్పుడు మనకున్న కలర్స్లో కాకుండా మనకు లేని కలర్స్లో తెచ్చుకోవడం వల్ల చాలా బాగుంటుంది.
నాకైతే ఈ కలర్ కాంబినేషన్ అస్సలు లేదండి, అందుకని చెప్పేసి ఇదైతే తెచ్చుకున్నాను. అక్కడ నాకు కట్టి కూడా చూపించారు, రెండు శారీస్ నచ్చాయి అని చెప్పి రెండు తీసుకుని వెళ్తే అక్కడ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అందుకని ఇదైతే తీసుకున్నాను. నాకు మళ్ళీ మళ్ళీ అడగాలనిపించింది ఇది నచ్చిందా నచ్చిందా అని, ఎందుకంటే ఈ కలరు కొంచెం అటు ఇటు ఉంటుందన్నమాట. ఒక శారీ అయితే తీసుకోవాలన్నా వద్దా తీసుకోవాలన్నా వద్దా అని చెప్పేసి ఫైనల్గా అయితే ఇది తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, కాంట్రాస్టే వచ్చింది. దీనికి కూడా ప్యారెట్స్ వచ్చాయన్నమాట అన్నీ కూడా. నేను ఈ వర్క్ కూడా ప్యారెట్స్ వర్కే వేయించుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్గా వచ్చిందనమాట. మేము పెళ్లి బట్టలకు వెళ్ళినప్పుడు హల్దీకి అని చెప్పి ఒక శారీ అయితే తెచ్చుకున్నాము, ఎల్లో శారీ అయితే. నేను మా సిస్టర్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. అది కూడా స్టిచ్చింగ్కి అయితే ఇచ్చాను, వచ్చిన తర్వాత అది కూడా చూపిస్తాను. ఇదైతే నేను నా కోసం తెచ్చుకున్న శారీ అనమాట. ఇంకొకటి అమ్మ అయితే తెచ్చుకోయింది. ఇదైతే ఫ్యాన్సీ శారీ అనమాట. ఇంకా పట్టు శారీ అయితే అలా కట్టుకున్నామా అలా వదిలిపెట్టామా అనేదే ఉంటుంది. ఇలా ఫ్యాన్సీ శారీస్ అనుకోండి డే అంతా కట్టుకున్నా కూడా ఏమీ అవ్వదు. ఇదైతే కవ్ అండ్ కఫ్ వర్క్ వచ్చింటుంది కదా ఆ శారీ అనమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉండింది. చాలా బాగుందండి క్లాత్ కానీ ఆ వర్క్ కానీ చాలా చాలా బాగుండింది. ఇంక ఇదైతే రన్నింగ్ బ్లౌజే వచ్చిందనమాట. దీనికి ఏమి ఇంకా మళ్ళీ వేయించాలి అనేది కూడా లేదు. ఇది కూడా చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. ఈ శారీకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అక్కడక్కడ చెమ్కీస్ వచ్చి తర్వాత లైన్స్ అయితే వచ్చాయి, పట్టు లైన్స్ అన్నమాట. చాలా బాగుంది కదా. ఇంకా దీనికి వర్క్ ఏమీ అవసరం లేదు, వర్క్ వేసినా కూడా కనిపించదు. ఇంకా లాస్ట్ శారీ అయితే చూపిస్తున్నాను. ఇది నాకు కాదు అమ్మకు కాదు, వేరే ఆంటీకి ఇవ్వాలి అని చెప్పి తీసుకొచ్చాము. మా అన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆంటీకి కూడా తీసుకురమ్మని చెప్పారనమాట, అందుకని చెప్పి తీసుకొచ్చాము. తననైతే మేము ఎప్పుడూ చూడలేదండి. ఏజ్ ఎంత ఉంటుంది అని చెప్తే ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయని చెప్పాడనమాట. అందుకని చెప్పేసి ఇదైతే శారీ తీసుకొచ్చాను. కాకపోతే పెద్దవాళ్ళకి ఏది నచ్చుతుందో తెలియదు కదండి మనకి. ఇంకా ఇది ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఏజ్ అయితే ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయంట ఆవిడకైతే. ఇంకా ఈ కాంబినేషను ఎవరి దగ్గర ఉండదు అని చెప్పి ఇదైతే తీసుకొచ్చాను. ఇంకొకటి ఏంటంటే పింక్ కలర్ ఉండింది, ఆ పింక్ కలర్ అందరి దగ్గర ఉంటుందిలే అని చెప్పేసి ఈ కాంబినేషన్లో అయితే తీసుకొచ్చాను. నాకైతే చాలా బాగా నచ్చింది, మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. నేను డౌట్ డౌట్గా అడుగుతూనే ఉన్నా, నచ్చిందా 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 అని. ఇంకా నచ్చింది, చాలా బాగుంది అని మా అమ్మ చెప్తూనే ఉందన్నమాట. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. అక్కడైతే అమ్మకి ఈ ఫోటో అయితే వేసుకొని చూసుకోమని చెప్పారు. వాళ్ళు కలరు ఏజ్ అంతా అడిగి మరీ వేస్తారనమాట.
అక్కడ షాప్లో మేము మేము తీసుకోవాలని వేయించుకున్న కలెక్షన్ అంతా కూడా వీడియో అయితే అస్సలు తీయకూడదంట, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఒక పిక్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా తర్వాత స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, అందులో అయితే పైకి వెళ్తే ఇవి బాగా నచ్చాయి కుక్కర్స్, అందుకని చెప్పేసి తీసుకున్నాము. సరే ఒకటి తీసుకున్నామండి. అయితే కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయి అన్నమాట ఒక్కొక్కటి. ఇవైతే స్టీల్ కుక్కర్స్ అండి, చాలా బాగున్నాయి. ఈ మోడల్ కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాము. చాలా రోజుల నుంచి తీసుకోవాలి అనుకున్నాం, కానీ ఈ మోడల్ అయితే నాకు దొరకలేదు. పాట్ మోడల్ ఉంటుంది కదా, ఈ మోడల్ అనమాట. అమ్మ అయితే టూ లీటర్స్ అయితే తీసుకుంది, నేను వన్ పాయింట్ ఫైవ్ అయితే తీసుకున్నాను. చిన్నవే కాస్ట్ ఎక్కువ పడ్డాయండి, నాదేమో టూ టూ ఫోర్ పడింది, అమ్మదైతే టూ త్రీ పడింది అనమాట. ఇంకా దీనికి లిడ్ అనేది రాలేదు, పైన ఇవి మాత్రమే వచ్చాయి. నాకైతే లిడ్ కూడా వచ్చింది ఒకటి. స్టీల్ది కదా మాడిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను, చాలా రోజుల నుంచి మాడిపోతాయని చెప్పి తెచ్చుకోలేదు నేను. కాకపోతే నా దగ్గర ఒకటి క్లిప్ ఆన్ కుక్కర్ ఉంది, అది పెట్టినప్పుడు కాస్త నీళ్ళు ఎక్కువగా వేసేసి కొంచెం తొందరగా అయితే తీసేస్తాను నేను. ఎంత బేస్ మందంగా ఉన్నా కూడా అదైనా మాడిపోతుంది, ఇదైనా మాడిపోతుందండి. మనం కరెక్ట్గా కొలతలతో నీళ్ళు వేసుకుంటేనే తప్ప. ఇవైతే తీసుకొచ్చాము. ఇంకా నాదైతే చూపిస్తుంది చూడండి, ఇదైతే అమ్మదనమాట. ఇంకా నా కుక్కర్ ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అనమాట. అది చిన్నది కాబట్టి ఎక్కువ కాస్ట్ అంట, పెద్దవే తక్కువ అంట అండి. దీనికి ఒక ఎక్స్ట్రా లిడ్ కూడా వచ్చింది, అందుకనేమో ఇదైతే మా అమ్మకు చాలా బాగా నచ్చింది. ఇంకా మాకు మా ఫ్యామిలీకి అయితే ఇది సరిపోతుంది అని చెప్పేసి వన్ పాయింట్ ఫైవే తెచ్చుకున్నాను నేను. ఎందుకంటే నా దగ్గర ఫైవ్ లీటర్స్ది, త్రీ లీటర్స్ది, టూ లీటర్స్ది ఇవన్నీ కూడా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను వన్ పాయింట్ ఫైవ్ అయితే తెచ్చుకున్నాను. ఇది ఒక మూత వచ్చింది, తర్వాత ఇలా లిడ్ అయితే వచ్చింది, గ్లాస్ లిడ్ అయితే వచ్చింది దీనికి. ఇలా ఒక్కసారి కొని పెట్టుకున్నాం అనుకోండి ఎన్ని ఏంలో వర్క్ అవుతుందండి. అలాగే మనం సిల్వర్ది ఉంటుంది కదా, అది తెచ్చుకున్నాం అనుకోండి, అది కరిగి కరిగి పైన అన్నంలోకి కలుస్తూనే ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ ఫేస్ చేశాను, ఒక్కొక్కసారి పైకి వస్తూ ఉంటుంది అనమాట, లేయర్ లాగా ఫామ్ అయి ఉంటుంది అక్కడక్కడ. అందుకని చెప్పేసి ఈ మధ్య అన్నీ కూడా స్టీల్ ఐటమ్సే వాడుతున్నాను నేను. ఇలా ఒక లిడ్, తర్వాత విజిల్ది వచ్చిందనమాట.
వీటి వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. బేస్ కూడా అంత మందంగా ఉందండి, చాలా మందంగా ఉంది. అంత ఈజీగా అయితే మాడిపోదు. కానీ కాస్ట్ ఇంతనా అనిపించింది నాకైతే. ఇంత షాపింగ్ చేసినప్పుడు ఒక గిఫ్ట్ అయినా రావాలి కదా, మాకైతే ఇలా పటం అయితే ఇచ్చారు. పెళ్లి బట్టలకు వెళ్ళినప్పుడు ఒక పటం అయితే ఇచ్చారు కదా, అది దక్షిణామూర్తి స్వామిది, అడిగి మరీ తెచ్చుకున్నా అని చెప్పాను కదా. ఇక్కడ అమ్మకైతే ఇది ఇచ్చారు, నాకైతే వెంకటేశ్వర స్వామిని అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా, ఈశ్వరుడు, పార్వతి, తర్వాత అయ్యప్ప స్వామి, వినాయకుడు, వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ ఫోటో అనమాట ఇది. ఇది పెట్టుకోవడం చాలా మంచిదండి, ఫ్యామిలీ ఫోటో ఉంటే చాలా మంచిది ఇంట్లో కూడా. తర్వాత నా ఫేవరెట్ గాడ్ వెంకటేశ్వర స్వామిని అయితే నాకైతే ఇచ్చారు. వాళ్ళు ముందే నన్ను అడిగారనమాట, ఏ స్వామి పటమైనా ఓకేనా మీకు అని అడిగారు. అయితే నాకు వెంకటేశ్వర స్వామి ఫేవరెట్ గాడ్ కాబట్టి నాకు వెంకటేశ్వర స్వామి కావాలి అని చెప్పాను. అయితే అంత అమ్మవారు భూదేవి శ్రీదేవితో కలిపి ఉంటారు అనుకున్నాను, కాకపోతే వెంకటేశ్వర స్వామి ఒక్కడే ఉన్న పటం అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఫైనల్గా మేము చేసిన షాపింగ్ అంతా చూసేయండి. ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.